ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని యాభై డివిజన్లో సంతపేట ప్రాంతంలో ప్రతి ఇంటింటికి తిరిగి తెలుగుదేశానికి సైకిల్ గుర్తుకు ఓటేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటా ఉన్నాం. అయితే ప్రతి ఒక్కరు కూడా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఎక్కడ తిరుగుతున్నా కూడా తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు ఒకటైనటువంటి విధానాన్ని స్వాగతిస్తున్నటువంటి తీరుని చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేయమనంగానే ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మాకు కావాలి, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఈ రోజు ఉండేటటువంటి మూడు వేల రూపాయల పింఛన్ని జూలై ఒకటో తారీఖుకి ప్రతి ఇంటికి నాలుగు వేల రూపాయల పింఛన్ అందించేటటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటా ఉంది. అదేవిధంగా మొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డిఎస్సి ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలకి మొదటి సంతకం చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో, ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడి నుంచి ఎక్కడి తిరిగినా కూడా ఉచితంగా మన తెలుగుదేశం పార్టీ అలయన్స్ ప్రభుత్వంలో ఉంటుందని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఇంటికి అర్హులైనటువంటి ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లని ఉచితంగా తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అందిస్తారు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ వెళ్తా ఉన్నాం. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ఆడపిల్లలు ఎవరైతే పెళ్ళిళ్ళు కాకుండా ఉంటారో వారికి పెళ్ళిళ్ళు అయ్యేంత వరకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం నుంచి వారికి అందుతుందనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇక మన జిల్లాకు వస్తే నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన ఇప్పటికే కొన్ని వందల మందికి ఏ విధంగా కార్పొరేట్ ఉచిత విద్యని అందిస్తూ ఉన్నారు. ఆయన ప్రతి చదువుకునేటటువంటి పిల్లలకి సాక్సులు కానించి, షూ కానించి, భోజనాలు కానించి, ట్రాన్స్పోర్ట్ కానించి, బుక్స్ కానించి, పెన్నులు కానించి, పెన్సిల్ కానించి ప్రతి ఒక్కటి కూడా ఆయన సొంత నిధులతో కొన్ని వందల మంది విద్యార్థులకి ప్రత్యేకంగా ఒక పాఠశాలను నిర్మించి సొంత నిధులతో ఏ విధంగా సేవ చేశారు విద్యపరంగా. అదేవిధంగా ప్రతిరోజు కూడా వైద్యం పరంగా విపిఆర్ హాస్పిటల్ కట్టించి ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా వైద్య సదుపాయాలను ఉచితంగా అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఏదైతే ఫ్లోరైడ్ ప్రాంతాలు ఉన్నాయో, నీళ్లు తాగి ఆరోగ్యం చెడిపోయేటటువంటి ఆ ప్రాంతాలన్నిటికి కూడా దాదాపుగా నూట యాభై పైచిలుకు మినరల్ వాటర్ ప్లాంట్లని ఆయన సొంత నిధులతో ఏ విధంగా ఖర్చు పెట్టి అభివృద్ధి చేశారో కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, జాతులకి, వర్ణాలకి, వర్గాలకు అతీతంగా అందరూ బాగుండాలి ఈ సమాజంలో అని చెప్పి క్రిస్టియన్ సోదరులకు కావచ్చు, హిందూ సోదరులకు కావచ్చు, మైనార్టీ సోదరులకు కావచ్చు, దైవ పరంగా అన్ని కార్యక్రమాలు ఏ విధంగా నిర్వహిస్తారో కూడా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. క్రీడా స్ఫూర్తిని పెంచే విధంగా క్రీడాకారులకి ఏ విధంగా ఆర్థిక సహాయం, ఎవరు ఏ సహాయాన్ని అడిగినా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకి అండగా ఏ విధంగా నిలబడుతున్నారు.
ఈరోజు అదేవిధంగా ఎమ్మెల్యేగా నిలబడేటటువంటి వ్యక్తి నారాయణ గారు, ఆయన హాస్పిటల్ పెట్టి కరోనా కష్టకాలంలో ఏ విధంగా ప్రజలందరినీ ఆదుకున్నారు. ఏ ఒక్కరు కూడా వీళ్ళిద్దరు కూడా ఇటు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, ఇటు ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు కావచ్చు, వారు ప్రజలకి దగ్గర నుంచి దోచుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలకి వారి జోబిలో నుంచి ఒక రూపాయి ఇచ్చేటటువంటి గుణమే కానీ ప్రజల దగ్గర నుంచి దోచుకునేటటువంటి వ్యక్తులు కాదు అని చెప్పి కూడా ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు తెలియజేసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఒక ఎమ్మెల్యేగా నిలబడితే యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఐదు సంవత్సరాల్లో పేద ప్రజల దగ్గర నుంచి ఏ విధంగా పది రెట్లు ఇరవై రెట్లు డబ్బు సంపాదించుకోవాలనే దాని మీద ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారే కానీ ఈరోజు ప్రజల సొత్తును తాకకుండా వారి సొంత డబ్బుల్ని కూడా ఖర్చు పెట్టి మన ప్రాంతాన్ని, మన పుట్టినటువంటి ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారు తపన పడుతున్నటువంటి విధానాన్ని ప్రతి ఒక్క ఓటర్ మహాశైలికి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ఓటర్ మహాశైలరా, మనకు రేపు ఎలక్షన్లో రెండు ఓట్లుంటాయి. మొదటి ఓటు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిది సైకిల్ గుర్తు మీద వేయండి. రెండో రెండో ఓటుగా ఎమ్మెల్యే ఓటు ఉంటుంది, సైకిల్ గుర్తుకి ఓటు వేసి పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్క ఓటారు మహాశైలికి విన్నవించుకుంటా ఉన్నాం. అదేవిధంగా పొగలనక ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నా కూడా మా మహిళా నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఈ ప్రభుత్వం నుంచి స్వేచ్ఛ కావాలా, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ప్రజలందరికీ కూడా ఒక స్వేచ్ఛ వాయువులు ఉంటాయి. ఎందుకంటే ఈరోజు నీళ్ళ కానించి, పప్పులు కానించి, ఉప్పులు కానించి, బియ్యం కానించి ప్రతి ఒక్కటి కూడా కరెంటు బిల్లుతో సహా ఏ విధంగా మధ్యతరగతి బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ నలిగిపోతున్నాయో మనందరం చూస్తూ ఉన్నాం. వీళ్ళందరికీ కూడా ఈరోజు ఎంత కష్టపడుతున్నా కూడా ఒక రూపాయి మిగలనటువంటి పరిస్థితి. ఏ విధంగా అయితే మద్య నిషేధం అని చెప్పి ప్రతి సందుకి ప్రతి గొంతుకి బ్రాందీ అంగడి పెట్టి పిచ్చి మద్యాన్ని ఇస్తూ అందరు ఆరోగ్యాలను కూడా ఈ ప్రభుత్వంలో పోగొడతా ఉన్నారు. అలాంటిది లేకుండా మంచిగా మనం అన్ని విధాలుగా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందరికి తీసుకుపోవాలంటే ఇటు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఖచ్చితంగా మనం అందరూ తీసుకుని వెళ్తాం. మనకు ఒకటే ఒకటి తెలియజేసుకుంటా ఉన్నాం, అలయన్స్లో ఉన్నాం కాబట్టి మన బ్యాలెట్ బాక్స్లో తామర పువ్వు గుర్తు మన నెల్లూరులో ఉండదు, గాజు గ్లాస్ గుర్తు ఉండదు. అలయన్స్ అయ్యాం కాబట్టి ఒకే ఒక సైకిల్ గుర్తుంటుంది. మనం బూత్లోకి వెళ్ళంగానే మొదటి డబ్బాలో సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా గెలిపించండి, రెండో డబ్బాలో సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటా ఉన్నాం, తెలియజేసుకుంటా ఉన్నాం. జై హింద్.